మనకందరికీ తెలిసిన విషయమే. మరి మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పివి సిద్ధారెడ్డి సార్ గారిని నిన్న
నా కొంచెం అట్లా అనుకో.
మరి విజయవాడకు రమ్మని చెప్పి పిలిపించడం జరిగింది. మరి మనందరికీ తెలిసిన విషయమే. మరి విజయవాడకు పిలిచినారంటే ఏం అనేది మనందరిలో ఒక ఆందోళనకరమైన విషయం. అంటే ఏదైనా మాట్లాడతారేమో టికెట్ విషయంలో కానీ ఇంకోటి అనేది మనందరికీ తెలిసిన విషయమే. మరి అక్కడికి పిలిపించిన తర్వాత మీకు టికెట్ లేదు, టికెట్ మైనారిటీ అని, ఇంకోటి మైనారిటీ అని కానీ ఏ ఏ వ్యక్తి అని అంటే మక్బూల్ అనే వ్యక్తికి ఇచ్చినామని చెప్పేసి నిన్న మూడు గంటల నుంచి జరుగుతున్న ఒక విషయం పైన ఈరోజు ఇక్కడ సమావేశం మనం జరుపుతున్నాం. మరి మైనార్టీల్లో పనిచేసిన వ్యక్తులు దాదాపుగా ఇప్పటికే మన పార్టీ అనౌన్స్ చేసిన తర్వాత పదమూడు ఏళ్ల నుంచి కష్టపడిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు. అలాగే సిద్ధారెడ్డి సార్ ఏమైనా తప్పుడు వ్యక్తా, లేదంటే డబ్బుకేమన్నా దాహోహం చేసేవాడా? మరి ఏ విషయంలో అయినా సరే ఒక చిన్న తప్పు ఏమన్నా కానీ అతని దగ్గర ఏమన్నా ఉందా అంటే లేదు. ఒక్కటి మాత్రం ఉంది, ఏమంటే కార్యకర్తలను కలుపుకొని ఇట్లా చేసుకొని తోలడమే. ఎస్, కాకపోతే సార్ ఏమంటే సౌమ్యుడు డాక్టర్ అతను, కాకపోతే ఇట్లా కలుపుకొని పోయేదంటే అతనికి ఇప్పుడు నుంచి కాదు, ఎమ్మెల్యే అయిన తర్వాత కాదు, ఎమ్మెల్యే కాక ముందుగానే అదే బిహేవియరే. ఎవరో ఇంతకుముందు ఇంటర్వ్యూ ఛానల్లో చెప్పినారు, సీతయ్య సీతయ్య ఎస్ సీతయ్య నేను నాలో మార్పు ఉండదు అని ఏకైకంగా చెప్పిన వ్యక్తి ఎవరన్నా అంటే మన డాక్టర్ సిద్ధారెడ్డి సార్ గారు. మరి ఇంత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో కావచ్చు, ఎంతో మందిని మరి సమన్వయం చేసే వ్యక్తుల్లో కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో కానీ మన సిద్ధారెడ్డి సార్ గారు చాలా మంచి మన కదిరి నియోజకవర్గానికి ముప్పై ఏళ్ళలో అభివృద్ధి జరగని అభివృద్ధిని మన ఎమ్మెల్యే సిద్ధారెడ్డి గారు చేసినారా లేదా? మన చేసిన వ్యక్తిని ఏం తప్పు చూసి మీరు టికెట్ పీకుతారు చెప్పు? అంటే నియంత పాలన, నియంత ధోరణి ఎందుకు మీరు ఎట్లా ఎట్లా చేస్తారు? కనీసం ఆరు ఆరు మండలాలు ఉన్నాయి, ఒక మున్సిపాలిటీ ఉంది, దాంట్లో లీడర్లు ఎవరు లేరా? పిలిపించే కనీసం ఏ ఇంటర్వ్యూ చేసి మీరు మీరు సిద్ధార్థ సిద్ధార్థ సార్ టికెట్ లేదని చెప్తారు? ఏ పోయి కారణం ఏం చెప్పండి. ఫలానా కారణంలో మీ వాళ్ళ లేదు, ఒక ఏదో మీరు సర్వే చేస్తున్నారు, సర్వేలో ఏమైనా తప్పు ఉందా? ఎక్కడన్నా కానీ వెనుకంజలో ఉన్నాడా? మరి లేనప్పుడు ఎందుకు పిలుస్తారు మీరు? అంటే అనంతపురం జిల్లాకు చిత్తూరు జిల్లా వాళ్ళు శాసిస్తున్నారు, అంటే రాష్ట్రాన్ని శాసిస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా పెద్దిరెడ్డి రామచంద్రన్న గారికి, దయచేసి హిందూపూర్ కావచ్చు, కదిరి కావచ్చు. నేను ఒకటే చెప్తానా, మీకు చిత్తశుద్ధి ఉంటే, పార్టీ మీద అభిమానం ఉంటే, జగన్మోహన్ రెడ్డి సార్ను గెలిపించుకోవాలని అభివృద్ధి ఉంటే ఫస్ట్ సిద్ధారెడ్డి సార్ గారికి టికెట్ ఇవ్వండి, దాని తర్వాత మా మీసంగా మనం చూపిస్తాం. అంతేగాని ఏందయ్యా ఈ రాజకీయాలు, యాడో కూర్చొని డిసైడ్ చేస్తారు టికెట్. ఎంపీ ఎవరే, కదిరి ఎంపీ ఎవరో పేరు చెప్పని చెప్పు, ఎంపీ కూడా ఎంపీ పేరు చెప్పని చెప్పు, ఆరు మంది ఎంపీ పేరు చెప్పని చెప్పు, అందరూ టికెట్ అనౌన్స్ చేశారు. ఎవరయ్యా? యో, నాకేం పరిశ్రమలు లేవు, నాకేం వేరే వ్యాపారాలు లేవు. నేను ఒకటే చెప్తున్నా, జగన్ అంటే ఫ్యాన్, ఫ్యాన్ అంటే జగన్ అనే స్థితికి తీసుకెళ్ళిన కార్యకర్తలు అందరి సమక్షంలో చెప్తున్నా, మీరు టికెట్ అనౌన్స్ చేసే ముందు ఖచ్చితంగా వెనక ముందు ఆలోచన చేసి ఇస్తే బాగుంటుంది. లేదంటే మీ కదిరిలోనే ఏమనేది కానీ త్వరలోనే చూపిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎవరికి భయపడేది లేదు, బెదిరేది లేదు, ఇంకోటి లేదు. నేనైతే ఛాలెంజ్ చేస్తున్నా, మా ఎమ్మెల్యే గారిని నేను ఒకటే వినవించుకుంటున్నా. ఈరోజు పొద్దున నేను పోయినా, ఏం సార్ టికెట్ విషయంలో అంటే చాలా బాధాకరంగా సార్ ఇట్లా ఉంది పరిస్థితి అంటే, అట్లా కాదు సార్, ఎందుకు బాధపడతారు మీరు? రాజీనామా నువ్వు చేయి, వెంటనే నేను చేస్తా రాజీనామా. నువ్వు చేయకపోతే అప్పుడు నాతో పాటు ఎంతమందిని కావాలంటే మొత్తం అందరినీ రాజీనామా చేస్తా. ఏంది ఇది? టికెట్ అనౌన్స్ చేసే ముందు కనీసం నిజంగా నిలగ నిజం నిలకడగా తెలుస్తున్నారు, అబద్ధం ఈ పొద్దు పనిచేసిందేమో, నేనైతే దాన్ని ఇది కదా, కానీ నిజం అనేది నిలకడగా తెలుస్తుంది, తెలిసే విధంగా ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఇంకోటి, టికెట్ అనౌన్స్ చేసినారు, మక్బూల్ నాకు అనౌన్స్ చేసినారు, అందరూ అటువే కలుస్తున్నారు, కలిసే వాళ్ళు కలిసిన ఇబ్బంది లేదు. సిద్ధారెడ్డి సార్కి కొంతమంది యాంటీ వర్గంగానే ఉంటారు, వాళ్ళు కానీ మేము కాదని చెప్పట్లే, కలిసనే వాళ్ళు కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే. కానీ ఇప్పుడు ఇక్కడ గతంలో నుంచి ఎంతో మంది వ్యక్తులు, పూల శ్రీనివాసరెడ్డి అయితేనేమి, పవన్ కుమార్ రెడ్డి అయితేనేమి, ఇలా మనం మన దీంట్లో ఎత్తుకుంటే మన ఇస్మాయిల్ అన్న అయితేనేమి, సాధు కళ్యాణ్ అయితేనేమి, ఇంకా చాలా మంది మనకు మనకు వేముల ఫర్వానా ఫయాజ్ నగర్ చాలా మంది, బత్తాల హరిప్రసాద్ బీసీ సంఘం నుంచి బత్తాల హరిప్రసాద్ అయితే చాలా మంది వ్యక్తులు ఆశిస్తారు. ఆశించినప్పుడు కనీసం ఆ ఆరు మందిలో ఏడు మందిని కానీ కూర్చోబెట్టుకొని మీ ఫస్ట్ ప్రయారిటీ ఏమి, సెకండ్ ప్రయారిటీ ఏమి, లేకపోతే మీ ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు సంబంధించి సర్పంచులకు, ఎంపీటీసీలకు అడగండి. ఏ కనీసం అసలు కలిసేదానికే ప్రయోజనం లేకుండా ఎమ్మెల్యేలనే కనీసం జగన్మోహన్ రెడ్డి గారు కలవనీయకుండా కింద ఉండే నాయకత్వం అంతా పనిచేస్తా ఉంది. ఈరోజు ఏడ మేము ఎన్నో పదమూడేళ్ళు ఫస్ట్ రాజశేఖర రెడ్డి సార్ గారు పార్టీ పెట్టిన తర్వాత ఆయన చనిపోయినాక రెండు వేల తొమ్మిది ఎలక్షన్లు జరిగిన తర్వాత చనిపోయిన ఆరు నెలల తర్వాత ఆయన చనిపోతే ఆ రోజు నుంచి మా ఇంట్లో డబ్బులు పెట్టి బయట పనిచేస్తున్నాం, జనాల కోసం పనిచేస్తున్నాం. గుర్తించండి దయచేసి. కార్యకర్తలు చాలా మనోవేదనలో ఉన్నారు. నేను ఇది ఆ రోజు నుంచి చూస్తున్నాను, పదమూడు ఏళ్ల నుంచి కానీ కార్యకర్తలు ప్రజల కోసం పనిచేస్తూ ఈ రోజు కానీ సంక్షేమ ఫలాలు కానీ ఇంకోటి ప్రతి ఒక్క ఫలాలు ప్రతి ఒక్కటి ప్రజలకు అందుతాయనే ఉద్దేశంతో ఆ సంతోషంతో మేము బతుకుతున్నాం. ఈరోజు సర్పంచ్ గా ఒక సంతకం అవసరం లేదు, ఎంపీటీసీగా ఒక సంతకం అవసరం లేదు, ఎవరితో ఏ సంతకం అవసరం లేకుండా వాలంటీర్ వ్యవస్థ పెట్టి నువ్వు ఈ రోజు పరిపాలన చేస్తున్నావు. కానీ మేమేమంటే మా జనాలకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతో గమనం లక్ష లక్షలకు వెచ్చించి అన్ని పదమూడేళ్ళు పరిపాలన పదమూడేళ్ల పరిపాలన కానీ ఈ పొద్దుడు కానీ మేము ఆశించలే. కానీ టికెట్ విషయంలో నిజం నిలకడగానే మీరు కరెక్ట్ గమనించి ఇవ్వండి టికెట్, మేమేం కాదట్లేదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరు నిన్న ఈ రోజు అనౌన్స్ చేస్తారని చెప్పిన వెంటనే మా కార్యకర్తలు చిన్న పిలుపు కానీ ఏ పెద్ద పిలుపు కానీ కాదు ఇది, ఏళ్ళకి వేల మంది వచ్చినారు. రేపు ఇదే పునరావృతం అయితే లక్షల్లో కానీ మా వాళ్ళు వస్తారు. కదిరి నియోజకవర్గం అంటే ఒక గడప గడపకు లాస్ట్ రోజు చూసింటారు, లాస్ట్ రోజు చూసింటారు ఒక పిలుపు. మా ఎమ్మెల్యే గారు ఒక మాట ఫోన్ చేసి, సిద్ధారెడ్డి సార్ గారు ఒక ఫోన్ చేసి ఈ రోజు గడప గడప లాస్ట్ ప్రోగ్రామ్ అట్లనే సార్ బర్త్డే ఉందంటే లక్షల మంది ఈ రోజు మన కదిరి తిరునాళ్ళ జరిగినట్లు జరిగింది. ఒక విషయం ఒకసారి రివ్యూ చేసుకోండి దయచేసి. టికెట్ ఇచ్చే విషయంలో ఇదైతే చాలా తప్పు. నేను ఏం మాట్లాడినా నేను కరెక్ట్ గానే మాట్లాడతా, నాకేం ఎవరితో ఏం భయం లేదు. ఫస్ట్ మీరు టికెట్ ఇచ్చే ముందు ఆలోచన చేసుకోండి. ఇప్పటికైనా మించిపోయేది లేదు. దయచేసి అన్ని గమనించి మీరు టికెట్ ఇవ్వాల్సిందిగా మీకు అందరికీ మన జగన్మోహన్ రెడ్డి సార్ అయితే, పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి సార్ అయితే అందరికీ జ్యోతులు జోడించి నమస్కరించి నేను సెలవు తీసుకుంటున్నాను.